ఇంతమంది పనివాళ్లు ఒకేసారి వెళ్ళిపోతుంటే ఇంకా ఈజిప్టులో పనులు చేసేవారెవరు? ఎక్కడో పొరపాటు జరిగింది. నేను ఆవేశంలో వాళ్లను వెళ్ళిపోమన్నా. వీల్లేదు, వాళ్లను వెళ్ళనివ్వకూడదు, వాళ్లను అడ్డగించాలి, బంధించి తెచ్చి మళ్ళీ బానిసలను చేయాలి అనుకున్నాడు ఫరోరాజు. తక్షణమే ఫరోరాజు అపారమైన సైన్య బలాలను వెంట పెట్టుకున్నాడు. ఇజ్రాయేలు ప్రజలను మరలా ఈజిప్టు తీసుకురావడానికి ఫరోరాజే స్వయంగా రంగంలోకి దిగాడు. బానిసలు మన ఆస్తి, వారు తప్పించుకొని వెళ్ళిపోతున్నారు, బంధించి ఈడ్చుకురండి, ఎదురు తిరిగితే వారిని చంపేయండి, ఈజిప్టు పరువు కాపాడండి అంటూ ఫరోరాజు తన సైనికులను ఉసుగొల్పాడు. ఆ మాటలకు సైనికులు ఆవేశముతో ఊగిపోయారు. ఈజిప్టు దేశం వర్ధిల్లాలి, ఫరోరాజు వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. వీర ఆవేశముతో ముందుకు ఉరుకుతూ ఉన్నారు. ముందు ఫరోరాజు రథం దూసుకు వెళుతూ ఉంది. వెనుక వందలాది రథాలపైన, వేలాది గుర్రాలపైన సైన్య బలగాలు కదిలి వెళుతూ ఉన్నాయి. వారిని చూస్తుంటే ఏదో శత్రుదేశం మీద యుద్ధానికి వెళుతున్నట్లే భ్రమ కలుగుతుంది. కానీ ఇది భ్రమ కాదు, నిజంగానే వారు యుద్ధానికి వెళుతున్నారు. ఇజ్రాయేలు ప్రజల మీద యుద్ధానికి కాదు, ఇజ్రాయేలీల దేవుడి మీద యుద్ధానికి వెళుతున్నారు. యావే దేవునికి మానవ మాతృలకి మధ్య జరగబోతున్న ఈ ధర్మ యుద్ధంలో గెలుపు ఎవరిదవుతుందో మనం వేచి చూడాలి. అయితే అప్పటికే మోషే నాయకత్వంలో ఇజ్రాయేలు ప్రజలు సుక్కోతు, ఏతోము పర్వతాలు దాటి ఎర్ర సముద్రం తీరానికి చేరుకున్నారు. అక్కడే కాస్త విశ్రాంతి కూడా తీసుకున్నారు. అందరికీ ఇది ఒక కొత్త అనుభవం. ఎందుకంటే ఇక్కడ ఈజిప్ట్ యజమానులు లేరు, దండించేవారు లేరు, ఒరే ఒలే అని పిలుస్తూ అవమానించేవారు లేరు. వారిప్పుడు ఎవ్వరికీ బానిసలు కారు, వారు స్వేచ్ఛాజీవులు. అలా వారు స్వేచ్ఛావాయువును పీల్చుకుంటూ ఆనందిస్తూ ఉండగానే అంత దూరంలో దూసుకు వస్తున్న ఫరో సైనికులు కనిపించారు. ఫరోరాజు సైన్యాన్ని చూడగానే ఇజ్రాయేలీల గుండె జారిపోయింది. తరతరాల బానిసత్వం మళ్లీ తమను తరుముకుంటూ వస్తున్నట్లు అనిపించింది. భయముతో వణికిపోతూ మోషే చుట్టూ చేరారు. అయ్యా, దొరలొచ్చేస్తున్నారు, మమ్మలను కొట్టేస్తారు, చంపేస్తారయ్యా అంటూ గగ్గోల పెట్టసాగారు. మోషే తలెత్తి చూశాడు. దూరంగా ఫరోరాజు, ఫరోరాజు సైన్యాలు కనిపించాయి. భయపడకండి, దేవుడు మనతో ఉన్నారు, ఆయనే మన తరపున పోరాటం చేస్తారు, మనలను కాపాడతారు అన్నాడు మోషే. తక్షణమే మేఘ స్తంభం రూపంలో ఉన్న దేవుడు ఇజ్రాయేలీలకు రక్షణ కవచంగా మారారు. ఫరో సైన్యాలు ఎదుట అడ్డుగోడలుగా నిలిచారు. ఫరో సైన్యాలు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయారు. వెంటనే మోషే, దేవా మాకు దారి చూపించు అని ప్రార్థన చేశాడు. నీ చేతి కర్రను సముద్రం మీదకు చాచు, దారి కనిపిస్తుంది అన్నారు యావే దేవుడు. మోషే ఇజ్రాయేలీలందరినీ ఎర్ర సముద్రం ఒడ్డుకు రమ్మని పిలిచాడు.